రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వారోత్సవంలో భాగంగా ఈరోజు చిల్లకూరు మండల నాయకులు సుధీర్ గారు, వెంకటేష్ గారు, మనోజు, అలాగే కార్తీక్ ఆధ్వర్యంలో కలవకోన గ్రామంలో మన రెడ్ క్రాస్ సౌజన్యంతో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో మన జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని మనకి రక్తదానం చేయడం జరిగింది. అలాగే మొక్కలు నాటే కార్యక్రమం కూడా మరికొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరు తలసీమియా కావచ్చు, అలాగే యాక్సిడెంట్లో ప్రసవ సమయంలో రక్తం లేక చాలామంది ప్రాణాలు వదులుతున్నారు. వాళ్ళందరినీ రక్షించేదానికి మనం ఒకరిని రక్తదానం చేస్తే అది ముగ్గురు ప్రాణాలను కాపాడుతుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని ప్రతి మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యకరంగా ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. దీని మీద ఏమైనా అపోహలు ఉంటే ప్రతి ఒక్కరు వీడి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయాల్సిందిగా ఒక జనసేన కార్యకర్తగా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మన రాష్ట్ర అభివృద్ధి కోసం, అలాగే మన ప్రజల సంక్షేమం కోసం మన డిప్యూటీ సీఎం గారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలిసి కూటమి కూటమి ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన కూటమి ప్రభుత్వానికి ఎక్కడ కూడా ఏదైనా సమస్యలు ఉంటే స్థానికంగా ఉన్న నాయకుల దృష్టికి తీసుకెళ్లి, అలాగే అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించే దిశగా మనం కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై జనసేన, జై భీమ్, జై హింద్.